ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ బంధం కారణంగానే నువ్వు దారుణంగా మోసపోతున్నావు. సరిగ్గా ఐదు రోజులు ఇది జరిగే తీరాలి బిడ్డా, లేదంటే ఇకపై నేను కూడా ఏమీ చేయలేను. ఒక్కసారి ఆలోచించి నువ్వు నిర్ణయం తీసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో విందామా? తల్లి, పదే పదే నువ్వు నీ బంధం కారణంగా దారుణంగా మోసపోతున్నావు. జాగ్రత్త. ఇక ఐదు రోజుల సమయాన్ని ఇస్తున్నాను. ఈ ఐదు రోజుల సమయాన్ని నువ్వు సద్వినియోగపరుచుకోవాలి. ఎంత తెలివిగా నువ్వు సద్వినియోగపరుచుకొని, ఎంత తెలివిగా నువ్వు అర్థం చేసుకొని జీవితంలో ముందడుగు వేస్తావో, ఇకపై నీ జీవితం నువ్వు ఏ విధంగా ఆలోచిస్తున్నావో అలానే నీ జీవితం మీద నీ మీద ఆధారపడి ఉంటుంది. బిడ్డా, ఏది ఆలోచిస్తావో అదే జీవితంలో జరుగుతుంది. ఇది వాస్తవం. కాబట్టి నీకు ఐదు రోజుల సమయాన్ని నేను ఇస్తున్నానమ్మా. ఈ ఐదు రోజుల సమయాన్ని నువ్వు ఖచ్చితంగా సద్వినియోగపరుచుకోకపోతే ఇకపై నేను కూడా నిన్ను కాపాడలేను. ఒక్కసారి ఆలోచించి ఇది విను తల్లి. ఎన్నోసార్లు చెప్పాను కదా, పదే పదే మొరపెట్టుకున్నాను. అనేక రకాలైన సందేశాల ద్వారా ఎప్పటికప్పుడు నీ జీవితంలో ఏం జరుగుతుందో స్పష్టంగా నేను చెబుతూనే ఉన్నాను. ఇంకా కూడా నువ్వు అర్థం చేసుకోకపోతే ఎలా తల్లి? ఇకపై నేను నేనైనా ఏం చేయగలను చెప్పు? ఆలోచించు. ఏదైనా కానీ నీ మనసు మీదే ఆధారపడి ఉంటుంది అని తెలుసుకోమ్మా. నువ్వు మంచిని ఆలోచిస్తే ఖచ్చితంగా నీకు మంచే జరుగుతుంది. అలా కాకుండా చెడు ఆలోచిస్తే చెడే కదా ఎదురవుతుంది. చూడు బిడ్డ, నీ మనసు ఇప్పుడు భయాందోళనకు గురవుతూ ఉంటే నీ బ్రతుకు కూడా ఎప్పటికప్పుడు భయాందోళనకు గురి అవుతూనే ఉంటుంది. అలానే నీ మనసు ఇప్పుడు సంతోషాన్ని కోరుకుంటే, ఆనందాన్ని ఖచ్చితంగా కోరుకుంటే, ఉత్సాహాన్ని కోరుకుంటే, అలానే మనసు ప్రశాంతంగా ఉండాలి, ఉల్లాసంగా కోరుకుంటే నీ బ్రతుకు కూడా అంతే ఆనందాన్ని, సంతోషాన్ని, ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కోరుకుంటుంది అన్న ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోమ్మా. పదే పదే నీ జీవితంలో నువ్వు నీ బంధం గురించి ఆలోచిస్తున్నావు, అది నాకు బాగా తెలుసు. నీ జీవితానికి ఒక అర్థం నీ బంధమని ఇక నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా.
నీ బంధం తోడు లేకపోతే నీకు అసలు విలువే లేదు అని చెప్పి నువ్వు భ్రమపడుతున్నావు కదా. ఎప్పటికప్పుడు ఇలానే ఆలోచిస్తున్నావు. బంధం పక్కదారి పడుతుంది, ఈ పక్కదారిన వెళ్లే బంధం సరైన మార్గంలో నడిపించాలి అని ఎప్పటికప్పుడు ఆలోచనల మీద ఆలోచనలు చేస్తూ నువ్వు అయోమయంలో ఉన్నావు. ఇది నాకు బాగా తెలుస్తుంది బిడ్డా. చూడమ్మా, బంధం గురించి నువ్వు ఆలోచించడం తప్పులేదు. అలానే నువ్వు కోరుకున్న నీ బంధంలో మార్పు రావాలి అంటే నీ యొక్క బంధంలో మార్పు రావాలి, నీకు నచ్చిన విధంగా నీ బంధం ప్రవర్తించాలి, నీ మనసుకి నచ్చిన విధంగా మాట్లాడాలి, నీతో అన్యోన్యంగా ఉండాలి, అలానే నీ పిల్లలతో కూడా ప్రశాంతంగా ఉండాలి అంటే నీ కుటుంబం కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి అని నీ మనసుకి ఇప్పుడు ఎప్పటికప్పుడు అనిపిస్తుంది కదా. అది కూడా నేను చూస్తున్నానులే బిడ్డా. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నీకు ఇప్పుడు పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఒక్కసారి నువ్వు కళ్ళు మూసుకొని ఆలోచించు. ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు నీ బంధం నీ బంధంలో మార్పు రావడం కోసం ఎన్ని రకాలైన ప్రయత్నాలు చేశావు? ఒక్కసారి దాని గురించి కూడా ఆలోచించు బిడ్డా. అలానే నీ బంధం నీకు నచ్చినట్లుగా ప్రవర్తించాలి అని చెప్పి ఎన్నిసార్లు నీకు నేను చెబుతూ ఉన్నాను, నువ్వు వాళ్ళకి నేర్పించావు, అది కూడా ఆలోచించు. ఇంకా ఇన్ని ప్రయత్నాలు నువ్వు చేసినప్పటికీ కూడా ఇన్ని సంవత్సరాల్లో ఒక వంద శాతంలో కనీసం ఇరవై శాతమైనా సరే మార్పు వచ్చిందా? ఆలోచించు. సరేలే, ఇరవై శాతం మార్పు వచ్చినా కూడా మిగతా ఎనభై శాతం సంగతి ఏంటి? ఆ ఎనభై శాతం మారాలి అంటే అతను మారలేడా చెప్పు? మిగతా నువ్వు ఒక్కసారి దీని గురించి ఎప్పుడైనా ఆలోచించావా? ఆ ఇరవై శాతం కూడా నీ కళ్ళ నీళ్ళు ఏవో తొడవడం కోసం మాత్రమే. కానీ ఈ ఎనభై శాతం అతని యొక్క అలవాట్లను కానీ, మాట తీరును కానీ, ఎదుటి వారితో ప్రవర్తించే తత్వాన్ని కానీ ఎందులోనూ కూడా మార్పు అనేది తెచ్చుకోవడానికి ఇన్ని సంవత్సరాల నుంచి నీ బంధం అనేది కాస్తైనా ఏ మాత్రమైనా సరే మారే ఆలోచన చేయలేదు కదా. ఆ ఒక్క విషయం నువ్వు అర్థం చేసుకో బిడ్డా. ఇదంతా కూడా నీ మంచి కోసమే చెబుతున్నాను. ఎందుకంటే ఒక తండ్రిగా నీ విషయాలన్నీ చూసుకోవాల్సింది నేనే. నా బిడ్డ సంతోషంగా ఉండాలి, నా బిడ్డ తెలివిగా ఉండాలి కదా, నా బిడ్డ ఆనందంగా ఉండాలి అని కోరుకోవడంలో నా తప్పేమీ లేదు కదమ్మా. ఆలోచిస్తే నీకే సమాధానం దొరుకుతుంది. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానా అని చెప్పి నువ్వు ప్రశాంతంగా రాత్రి నిద్రించేటప్పుడు ఆలోచించుకో, మొత్తం నీకు తెలిసిపోతుంది.
ఇక ఇంత ఎనభై శాతం మారని అతని కోసం నువ్వు ఇన్ని సంవత్సరాలు నీ యొక్క మనోవేదన పరిస్థితి ఏంటి? ఇన్ని సంవత్సరాల నీ యొక్క తపనకు అర్థం ఏంటి? ఇన్ని సంవత్సరాల నీ కోరికకు విలువ ఏంటి చెప్పు? ఏదీ కూడా లేదు కదా. మొత్తం కూడా చేజారిపోయింది కదా, సున్నానే కదా. మరి అంతటి సున్నా విలువనిచ్చే నీ యొక్క వ్యక్తిత్వానికి అతను వేసే మార్కులు వందకి ఇరవై మాత్రమే కదా బిడ్డ. మరి వాళ్ళ కోసం నువ్వు వందకి వంద శాతం పెడుతూ ఉన్నావే, ఆలోచించు బిడ్డ. అసలు నవ్వాలో ఏడవాలో నీ మంచి మనసుకి ఏమని నేను సమాధానం చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. అసలు ఒక రకంగా నేను చెప్పాలి అంటే ఇప్పుడు చెప్పే ఈ మాటలు నీతో మాట్లాడేటప్పుడు నా కళ్ళల్లో కన్నీరు వస్తుందమ్మా. ఎందుకంటే నువ్వు మారాలి. మొదట అతను కాదు, నువ్వు మారాలి. ఎందుకంటే నీ యొక్క ఆరోగ్యం అనేది పాడైపోతుంది బిడ్డ. అలానే నీ మానసిక వేదన నేను చూడలేకపోతున్నాను తల్లి. కనీసం నీ కోసం కాకపోయినా నీ పిల్లల కోసమైనా మారాలి. ఒక్కసారి ఆలోచించు. ఒక్క ఐదు రోజులు నువ్వు ప్రయత్నించి చూడు. నీ యొక్క జీవితంలో నీకు ఏదో బరువు దింపినంత ఆనందం కలుగుతుంది. అతని గురించి ఎంతవరకు, అతను నీ గురించి ఎంతవరకు ధ్యాస శ్రద్ధను పెడుతున్నాడో అతని గురించి కూడా నువ్వు కేవలం అంతవరకు ధ్యాస శ్రద్ధను పెట్టు. ప్రేమించు, వద్దు అనడం లేదు కదా, కానీ నిన్ను మించి కాదు తల్లి. నీకు నువ్వు ఎంతో అవసరం, నీ పిల్లలకి కూడా నువ్వు ఎంతో అవసరం. నీ బిడ్డల అవసరాలను భవిష్యత్తులో నువ్వు ఎన్నో తీర్చాలి, అలానే నేర్చుకోవాలి కూడా. ఇలా సర్దుకుపోయి అన్నిటినీ కూడా వదిలేసి ఎంతోమంది ఆనందంగా జీవిస్తున్నవారు ఉన్నారు చూడు బిడ్డ. వాళ్ళందరినీ నువ్వు చూసే ఉంటావు కదా. ఇంకా ఏదో సాధించాలనే తపనను తీసి పక్కన పెట్టు. నీ గురించి నువ్వు ఆలోచించుకునే ప్రయత్నాన్ని మొదలుపెట్టు. సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. ఎప్పటి ఆలోచనలు అప్పుడు తీసివేసి నీ ప్రశాంతతకు ఏదైనా సరే ఆటంకం వస్తే దాన్ని అక్కడే ఖండించేసేయ్. నీ యొక్క మనశ్శాంతికి అలానే నీ యొక్క ఆనందానికి ఏదైనా అడ్డు వస్తే ఆ అడ్డుని ఆ క్షణంలోనే తొలగించేసేయ్. ఇక నువ్వు మనస్ఫూర్తిగా నవ్వాలి. గుండె లోతుల్లో నుంచి నీకు సంతోషం పొంగుకొని రావాలి. ఇక అలా ఉండే ప్రయత్నాన్ని చెయ్యి. సరిగ్గా ఐదు రోజులు అలా ఉండు. ఆరవ రోజు నుంచి నీకు అది అలవాటైపోతుంది. లేదు బాబా, నా వల్ల కాదు, నా యొక్క మానసిక స్థితి ఇంతే బాబా, నేను వాళ్లతో ఇంతే గొడవలు పెట్టుకుంటాను, వాదనలు పెట్టుకుంటాను, మార్పు కోసం ఇంకా ఇంకా పోరాడుతూనే ఉంటాను బాబా, అని అంటే ఇక నేను కూడా ఏమీ చేయలేనమ్మా. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నీ ప్రయత్నం అనేది ఫలించనప్పుడు ఇకపై ఫలిస్తుంది అని చెప్పి నేను కూడా చెప్పను. ఎందుకంటే బిడ్డ, నువ్వు ఇప్పుడు నేను చెప్పిన విధంగా మారితేనే నీ జీవితంలో ఎన్నో రకాలైన సంతోషకరమైన మార్పులు, ఆనందాలు వస్తాయి. కానీ ఇకపై నేను చెప్పినట్లు కాకుండా నీకు నచ్చినట్లుగా నువ్వు ఉంటే, వాళ్ళ కోసమే నీ జీవితాన్ని నువ్వు అర్పించదలుచుకుంటే ఇక నేను కూడా ఏమీ అడ్డు చెప్పను, ఏమీ చేయలేను. ఒక్కసారి నువ్వు ఆలోచించుకో బిడ్డ, అంతా నీకు అర్థమవుతుంది. ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూడు, నీ యొక్క జీవితం ఏంటి, ఇప్పటి వరకు నువ్వు బ్రతుకుతున్న విలువ ఏంటి, ప్రతిదీ కూడా నీకు ఖచ్చితంగా పూర్తిగా తెలుస్తుంది. ఇందులో తప్పేమీ లేదమ్మా. ఎందుకంటే ఈ యొక్క ప్రాణం అనేది చాలా విలువైనది, అది నీ పిల్లలకి అవసరం. ఒక్కసారి ఆలోచించుకో బిడ్డ, ఇక నీకే వదిలేస్తున్నాను అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని అలానే ఒక చిన్న హెచ్చరికను కూడా తీసుకొచ్చారు. మనం మన జీవితం కోసం అలానే మన పిల్లల భవిష్యత్తు కోసం కూడా ఖచ్చితంగా మనం ఆలోచించాలి ఫ్రెండ్స్. అప్పుడే లైఫ్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. సో ఇక మరి చూసారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.